పోలవరం-బనకచర్ల టెండర్ల ముసాయిదా రూపొందించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఆ బాధ్యత రాష్ట్ర స్థాయి సాంకేతిక కమిటీదేనని స్పష్టం చేశారు. ఈ నెలాఖరుకు టెండర్లు పూర్తి చేయాలని నిర్దేశించారు. పోలవరం ప్రాజెక్టులో ఆలస్యం కాకుండా గుత్తేదారులతో చర్చించాలని సూచించారు. వెలిగొండ ప్రాజెక్టు తొలి దశ రెండు వేల ఇరవై ఆరు జూన్కు పూర్తి కావాలని నిర్దేశించారు. కృష్ణా డెల్టాకు సీలేరు నీరు తరలింపు అంశం పరిశీలించాలని సీఎం సూచించారు.
రాష్ట్రంలో జలవనరుల ప్రాజెక్టులు, తాజా జలాశయాల పరిస్థితి, భూగర్భ జలాలు, సాగునీటి సరఫరా వంటి అంశాలపై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టు పర్యావరణ అనుమతులు, డీపీఆర్ ఆమోదం సహా అన్ని అనుకున్న సమయానికి పూర్తి చేయాలని స్పష్టం చేశారు. కృష్ణా గోదావరి డెల్టాలో ఖరీఫ్ సాగును వెంటనే చేపట్టేలా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. అవసరమైతే సీలేరు నుంచి కాటన్ బ్యారేజీకి నీరు తీసుకొచ్చి పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు త్వరగా నీరు అందించే అంశం పరిశీలించాలన్నారు. భూగర్భ జలాల పెంపు, జలాశయాలు నింపడం, జలవనరుల సమర్థ వినియోగంపై దృష్టి సారించాలని నిర్దేశించారు. రాష్ట్రంలో అనేక చోట్ల ఫీజోమీటర్లు, ఆటోమేటిక్ వెదర్ సెన్సర్లు పనిచేయకపోవడంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. తక్షణమే వాటి కొనుగోలుకు ముప్పై కోట్లు విడుదల చేయాలని ఆదేశించారు.
ఖరీఫ్ ఏదైతే ఉందో రేపు అక్టోబర్ నవంబర్లో వచ్చేటువంటి తుఫాన్ల బారి నుండి పంటలను కాపాడుకునేటువంటి విధంగా గోదావరి డెల్టా, కృష్ణా డెల్టాకు సంబంధించి పంట కాలాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అటు డెల్టాల్లో గాని రిజర్వాయర్స్లో కానీ ప్రాజెక్టులో కానీ ఏ నెలకు ఆ నెల ఎంత శాతం నీరు మనకు లభ్యత ఉంటుంది అనేది ప్రతి నెల కూడా ఒక బులెటిన్ కూడా మీరు రిలీజ్ చేసినట్లయితే రైతాంగం కూడా ఆ యొక్క వాటర్ యూటిలిటీని కూడా ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి వ్యవసాయ శాఖను కూడా మీరు అనుసంధానం చేసుకుని అక్కడ పండించేటువంటి పంటలకి అనుగుణంగా మీరు నీటి విడుదలను చేసుకుంటూ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లేటువంటి విధంగా కూడా ఆయన సూచనలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, భూగర్భ జలాలు ఏ రకంగా ఇంకా మనం పెంచుకోవాలి, ఏ రకంగా రిజర్వాయర్లో నీటిని సమృద్ధిగా మనం నింపుకోవాలి, చెరువులు ఏ రకంగా మనం ఫుల్ చేసుకోవాలనే దాని మీద కూడా చాలా క్లియర్ గా ఆయన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పోలవరం బనకచర్ల సంబంధించినటువంటి అటవీ శాఖకు సంబంధించి కానీ పర్యావరణానికి సంబంధించి కానీ ఏవైతే అనుమతులు ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతంగా తీసుకోవడం, డిపిఆర్ కూడా అనుకున్నటువంటి సమయానికి తీసుకునేటువంటి విధంగా, దానితో పాటు ఏదైతే భూసేకరణ ఏదైతే అవసరం ఉందో ఆ భూసేకరణ కూడా సిద్ధంగా అధికారులు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పనిచేయాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది.
పోలవరం బనకచర్ల అనుసంధానం నిధుల సమీకరణకు అధికారులు నమూనా రూపొందించారు. ఈ నమూనాను కేంద్ర వ్యయ విభాగానికి తెలిపారు. ప్రాజెక్టు మొత్తం అంచనా వ్యయం ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్లు కాగా విదేశీ ఆర్థిక సంస్థల నుంచి యాభై శాతం రుణంగా నలభై వేల తొమ్మిది వందల యాభై కోట్లు సేకరించనున్నారు. కేంద్రం నుంచి గ్రాంట్గా ఇరవై శాతం పదహారు వేల మూడు వందల ఎనభై కోట్లు రాబట్టామన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఈక్విటీగా పది శాతం ఎనిమిది వేల నూట తొంభై కోట్లు మంజూరు చేయనున్నారు. హ్యామ్ విధానంలో సమీకరణ ద్వారా ఇరవై శాతం పదహారు వేల మూడు వందల ఎనభై కోట్లు సేకరించాలని ప్రతిపాదించారు.
రాష్ట్రంలో బేసిన్లు, జిల్లాల వారీగా భూగర్భ జలాలపై బులెటిన్లు విడుదల చేయాలని సీఎం సూచించారు. హంద్రీనీవా కాలువ వెడల్పు, లైనింగ్ పనుల వేగం పెంచాలని ఆదేశించారు. వెలిగొండకు సాస్కీ నుంచి నిధులు తీసుకొచ్చేందుకు కేంద్రంతో సంప్రదించాలని సూచించారు. బుడమేరు ప్రవాహానికి అడ్డంకి లేకుండా ముళ్లకంపలు తొలగించి పూడిక తీయాలని స్పష్టం చేశారు.
ఏదైతే మనం రెండు వేల ఇరవై ఐదు జూలై కల్లా మనం నీళ్లు ఏదైతే లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా ఉత్తరాంధ్రకు, అదేవిధంగా హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా లాస్ట్ చిత్తూరు వరకు ఏదైతే తీసుకెళ్లాలని అనుకుంటున్నామో ఆ లక్ష్యం నెరవేరాలనే విషయాన్ని కూడా చర్చించడం జరిగింది. ఇమీడియట్లీ వెలిగొండకు కూడా ప్రాధాన్యతనిచ్చి ఇరవై ఆరు జూన్ కల్లా, అంటే ఏదైతే వెలిగొండకు సంబంధించినటువంటి హెడ్ వర్క్స్ కానీ, అదేవిధంగా టన్నెల్ టూకు సంబంధించి బెంచింగ్ కానీ, లైనింగ్ కానీ, ఫీడర్ కెనాల్కు సంబంధించి లైనింగ్, అదేవిధంగా సీసీ వాల్ పనులు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వాయర్ are and are దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏదైతే ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి ఫస్ట్ ఫేజ్ లోని ఇంకా మనకి మూడు వేల కోట్ల రూపాయల వరకు ఏదైతే ఖర్చు పెట్టవలసి ఉందో అది బడ్జెట్ తో సంబంధం లేకుండా అవసరమైతే ఆ సాస్కీలో పెట్టి ఆ నిధులను పెట్టి ఇమ్మీడియట్లీ మనం అనుకున్నటువంటి లక్ష్యానికి ఆ వెలుగొండ మనం ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి.
పోలవరం ప్రాజెక్టు పనులు సకాలంలో పూర్తయ్యేలా గుత్తేదారుతో చర్చించాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఈ ఏడాది డిసెంబర్ నాటికి డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేయాలని నిర్దేశించారు.